నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer and Lama Fera therapist. ఈ ఎపిసోడ్స్లో మనం ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో TAROT CARD ప్రెడిక్షన్స్ ద్వారా తెలుసుకుందాం. ఈ ప్రెడిక్షన్స్ వచ్చేసి మనకి జూన్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. వృశ్చిక రాశికి సంబంధించిన TAROT CARD ప్రెడిక్షన్స్ చూద్దాము. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే different types of spiritual modalities అంటే స్పిరిచువాలిటీకి సంబంధించి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో, మంత్ర చాంటింగ్కి సంబంధించి, యంత్ర పూజకి సంబంధించి, గాడ్ అండ్ గాడెసెస్కి సంబంధించి, ఏంజల్ కోర్సెస్ కానివ్వండి, లేకపోతే యోగా, మెడిటేషన్స్, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో స్పిరిచువాలిటీలో వాటికి సంబంధించి ప్రాక్టీసెస్ కానివ్వండి, వాటి గురించి తెలుసుకోవడం, ఎవరైతే టీచింగ్ చేస్తున్నారో వాళ్ళని కలవడం కానివ్వండి, క్లాసెస్లో జాయిన్ అవ్వడం కానివ్వండి చేస్తారు. స్పిరిచువాలిటీకి సంబంధించిన నాలెడ్జ్ని ఫుల్గా గెయిన్ చేసుకోవడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. అదేవిధంగా ప్రాక్టీసెస్ కానీ సాధన చేయడంలో మాత్రం నిమగ్నమైపోయి ఉంటారు. All the best. అలాగే అరేంజ్డ్ మ్యారేజ్కి సంబంధించిన డిస్కషన్స్ అనేవి ఇంట్లో జరిగే అవకాశం కనిపిస్తుంది వృశ్చిక రాశికి సంబంధించి. అలాగే లవ్ మ్యారేజ్కి సంబంధించి కూడా డిస్కషన్స్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అలాగే మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన పర్సన్స్ ఎవరైతే ఉంటారో, మీ ఎక్సే కావచ్చు, ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ కానివ్వండి, బాయ్ ఫ్రెండ్ కానివ్వండి, హస్బెండ్ కానివ్వండి, వైఫ్ కానివ్వండి, లేకపోతే ఫ్రెండ్స్ కానివ్వండి, family members, relatives, well wishers ఎవరైతే ఉన్నారో గత కొంతకాలంగా, కొన్ని సంవత్సరాలుగా, కొన్ని నెలలుగా వాళ్ళతో కమ్యూనికేషన్ లేకుండా, కాంటాక్ట్ లేకుండా ఎవరైతే ఉన్నారో మళ్ళీ వాళ్ళని కలుసుకునే అవకాశం ఉందని చెప్పచ్చు. అలాగే ఈ వీక్లో ఒక మేబీ బర్త్డేస్ కావచ్చు, ప్రెగ్నెన్సీకి సంబంధించిన శుభవార్తలు కావచ్చు, చిల్డ్రన్కి సంబంధించిన ఎడ్యుకేషన్లో వచ్చిన రిజల్ట్కి సంబంధించి కానివ్వండి, వాళ్ళ టాలెంట్కి సంబంధించి కానీ ఏదైనా సరే మంచి ఈ వీక్ ఈ టైంలో ఈ 1 టు జూన్ నుంచి 15వ తారీఖు వరకు కూడా ప్రతిదీ చాలా సెలబ్రేషన్స్గా సెలబ్రేట్ చేసుకునే విధంగా ప్రతి ఒక్క రిజల్ట్ ఉండడం అనేది చెప్పుకోతగ్గ విషయం. అలాగే ప్రెగ్నెన్సీకి సంబంధించిన శుభవార్తలు వినే అవకాశం కానివ్వండి, దానికి సంబంధించిన సెలబ్రేషన్స్ కానివ్వండి చేసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది వృశ్చిక రాశికి సంబంధించి. అలాగే ఇంటికి సంబంధించి అంటే ఓన్ హౌస్ కొనుక్కోవాలి, లేకపోతే ఏదైనా ఒక స్థలం తీసుకోవాలి, పొలం తీసుకోవాలి అని చెప్పేసి కొద్ది రోజులుగా మీరు చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఈ టైంలో ఒక కొలిక్కి వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఏదైనా ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేసే దిశగా మీ ప్రయత్నాలు ఉండడం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పచ్చు. అలాగే చాలా రోజుల నుంచి కూడా నేను వృధాగా బట్టలకు కానివ్వండి, లేకపోతే వేరే విషయాల్లో అన్నెసెసరీగా బయట రెస్టారెంట్స్లో తినడం కానివ్వండి, ఫుడ్కి కానివ్వండి, బట్టలకు కానివ్వండి, కొన్ని కొన్ని అన్నెసెసరీ థింగ్స్కి కానివ్వండి నేను డబ్బులు బాగా ఖర్చు పెడుతున్నాను. ఆ డబ్బులు కనుక నేను సేవ్ చేసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా మంచి ప్రాపర్టీ ఏదైనా కొనుక్కోవచ్చు కదా, లేకపోతే ఏదైనా ప్రాపర్టీ కొనడానికి ప్లాన్స్ చేసుకోవచ్చు కదా, ఒక డౌన్ పేమెంట్ చేయడానికి కూడా ఆ డబ్బు ఉంటే నాకు అవసరం పడుతుంది కదా అని చెప్పేసి గతంలో చేసిన కొన్ని వేస్ట్ ఖర్చులను దృష్టిలో పెట్టుకొని చాలా పొదుపుగా సేవింగ్స్, మంచి సేవింగ్స్ చేయడానికి ఇష్టపడతారు. అలాగే ఏదైనా ఒక ప్రాపర్టీ కొనాలని చెప్పేసి చాలా బలంగా నిర్ణయం అయితే తీసుకుంటారు వృశ్చిక రాశికి సంబంధించి. అలాగే ఏదైతే మీరు బిజినెస్లో మంచి గ్రోత్ కావాలి, మీరు పెట్టిన డబ్బు మంచిగా గ్రో అవ్వాలి, ఇన్వెస్ట్ చేసిన డబ్బుకి రిటర్న్స్ అనేవి మంచిగా రావాలి అనుకునే వాళ్ళకి ఖచ్చితంగా ఈ 15 రోజుల టైంలో కూడా మీరు ఏదైతే ఆశించే ఫలితం ఏదైతే ఉందో అది దక్కే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే గత కొంతకాలంగా మొండి బకాయిలు కానివ్వండి, మీకు రావాల్సిన డబ్బు కానివ్వండి, గతంలో ఏదైనా రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ చేసి ఇరుక్కుని ఉంటే ఆ డబ్బు వెనక్కి తెచ్చుకునే ప్రయత్నం కానివ్వండి, ఏదైనా మీ డబ్బు ఖచ్చితంగా అడ్జస్ట్మెంట్స్కి ఇచ్చినా, ఎలాంటి ఫ్రెండ్స్కి ఇచ్చినా, రిలేటివ్స్కి ఇచ్చినా, ఏదైనా సరే ఏదైతే రావట్లేదు అని అనుకున్నారో ఈ వీక్లో ఖచ్చితంగా ఆ డబ్బుకు సంబంధించిన రిటర్న్స్ అనేవి, ఆ డబ్బు ఏదైతే ఉన్నాయో కొన్ని వెనక్కి వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే సొంత వెహికల్కి సంబంధించి ఓన్ వెహికల్ తీసుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ టైంలో బాగా అనుకూలంగా ఉండబోతుంది. ఖచ్చితంగా కారు మీద మాత్రం డబ్బులు అయితే ఇన్వెస్ట్ చేస్తారు. అంతేకాకుండా ఓల్డ్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అవి తీసేసి కొత్త వెహికల్ మీద ఆ డబ్బును ఇన్వెస్ట్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంటారు. అలాగే హౌస్కి సంబంధించి హౌస్లో కొన్ని కొన్ని మార్పులు అయితే తీసుకొస్తారు. ఓల్డ్ సామాన్లు ఏవైతే ఉన్నాయో, పాత సామాన్లు ఏవైతే ఉన్నాయో కొంచెం కొత్త సామాన్లతో అవి రీప్లేస్ చేసే అవకాశం కనిపిస్తుంది. అలాగే కొంచెం బోర్గా ఉన్న ఇంట్లో ఏదైనా వస్తువులు కానివ్వండి, పెయింటింగ్స్ మార్చడం కానివ్వండి, కొన్ని వస్తువులు రీప్లేస్ చేయడం కానివ్వండి, హౌస్ రెనోవేషన్ కానివ్వండి, ఇంటీరియర్ చేంజ్ చేయాలి అనుకోవడం కానివ్వండి, స్టైలింగ్ మార్చాలి అనుకోవడం కానివ్వండి, ఇలా ఇంటికి సంబంధించి అందంగా ఆకర్షణీయంగా ఉండే విధంగా హౌస్కి సంబంధించిన కర్టెన్స్ కానివ్వండి, ప్లాంట్స్ కానివ్వండి, పెయింటింగ్స్ కానివ్వండి, వస్తువులు కానివ్వండి, ఇలా కొన్ని కొన్ని మార్పులు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే ఓన్ వెహికల్స్, ఓన్ హౌస్ ఉన్న వాళ్ళు కూడా ఇంటీరియర్కి సంబంధించి ఈ టైంలో ఎక్కువ దాని మీద డిస్కషన్స్ కానివ్వండి, దాని గురించి తిరగడం కానివ్వండి, కొనే విషయంలో కానివ్వండి, బిజీ బిజీగా ఉండడం, ఇలా ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది. ఓవరాల్గా అయితే రీడింగ్ చాలా బాగుంది. ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఏంటంటే ఓవర్ థింకింగ్ అనేది పక్కన పెట్టేసినట్లయితే కనుక లైఫ్ చాలా స్మూత్గా వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ఒక విషయాన్ని అందరికీ చెప్పదలుచుకున్నానండి. రీసెంట్గా నేను అప్పుడు ఆ టైంలో ఇండియాలో లేను, నాకు తెలుసు ఇది చాలా లేట్గా నేను రెస్పాండ్ అవ్వడం. రీసెంట్గా బ్లూ అనే హస్కీ బ్రీడ్ మీద కొంతమంది దాడి చేశారు. యాక్చువల్గా అదేదో చూసి మురిగిందని చెప్పేసి దాడి చేశారు. జనరల్గా ఒక కుక్క మీ మీద దాడి చేయకుండా ఎలాంటి స్క్రాచెస్, ఎలాంటి కరిచిన ఆనవాళ్ళు కానివ్వండి, అది మిమ్మల్ని దారుణంగా అటాక్ చేసింది అనే ప్రూఫ్స్ లేకుండా, ఏది ఇలాంటివి ఏవి చేయకుండా ఆ కుక్క మీద దాడి చేయడం అనేది అసలు యాక్సెప్ట్ చేయలేని అంశం. ఇంకొక విషయం ఏంటంటే జనరల్గా ఏ కుక్క అయినా ఒక మనిషి రోడ్డు మీద వెళ్తున్నప్పుడు సస్పీషియస్గా అనిపించినప్పుడు, ఎవరైనా సడన్గా ఇంటికి వచ్చినప్పుడు, చుట్టాలు వచ్చినా ఎవరు వచ్చినా కుక్కలు మొరగడం అనేది చాలా సహజం. దాన్ని పట్టుకొని కుక్కని చావు బాదడం అనేది కరెక్ట్ కాదు. ఇంకొక విషయం ఏంటంటే హస్కీని నేను కూడా పెంచుకుంటున్నాను ఇప్పుడు 2 years. మా ఖుషి, నా హస్కీ డాగ్ పేరు ఖుషి అనమాట. జనరల్గా హస్కీ డాగ్స్ చాలా lovable dogs, friendly dogs, talkative dogs. అవి ఊరికే ఎవరినంటే వాళ్ళని అటాక్ చేయడం కానివ్వండి, స్క్రాచెస్ చేయడం కానివ్వండి, అవి చెయ్యవు. నేను పెంచుకుంటున్నాను కాబట్టి నాకు తెలుసు. అండ్ ఇంకో విషయం ఏంటంటే హస్కీని జస్ట్ మనం ఇట్లా చేయి పెట్టి ఇలా అంటేనే అవి చాలా బెదిరిపోతాయి. తనని తాన్ని సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోలేని డాగ్స్ అవి. చూడ్డానికి చాలా ఫెరోషియస్గా అనిపిస్తాయి కానీ నిజానికి పిల్లి కన్నా కూడా చాలా భయం వాటికి. సో అలాంటి కుక్కని పట్టుకుని అట్లా కొట్టడం అనేది నేను దీని విషయాన్ని నేను ఖండిస్తున్నాను. అండ్ బ్లూకి న్యాయం జరగాలి. అంతేకాకుండా తను తొందరగా ఆ డాగ్ ఏదైతే ఉందో, బ్లూ హస్కీ డాగ్ ఏదైతే ఉందో, తొందరగా తనకి తగిలిన దెబ్బలు డ్యామేజ్ నుంచి కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ప్రేయర్స్, నా బ్లెస్సింగ్స్ బ్లూకి, బ్లెస్సింగ్సే కాకుండా నా సపోర్ట్ కూడా బ్లూకి ఉంటుందని మనస్ఫూర్తిగా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే నా ఫాలోవర్స్కి కానివ్వండి, మన SREEKARAM CHANNEL ఫాలోవర్స్కి కానివ్వండి, ప్రపంచంలో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో అందరికీ చిన్న విన్నపం ఏంటంటే, మీరు వాటికి మంచి చేయకపోయినా పర్వాలేదు కానీ ఎక్కడైనా యానిమల్ అబ్యూస్ జరుగుతున్నప్పుడు, మెయిన్లీ స్ట్రీట్ డాగ్స్ మీద చాలా అరాచకాలు జరుగుతూ ఉంటాయి, అబ్యూజింగ్ జరుగుతూ ఉంటుంది, ఫిజికల్గా కొడతా ఉంటారు చాలామంది. అది ఏం పైశాచిక ఆనందమో నాకు అర్థం కాదు. దయచేసి ఇలాంటి దాడులు ఎక్కడైనా జరుగుతున్నప్పుడు వాటిని కాపాడండి ఆ దాడుల నుంచి. కుదిరినప్పుడు మీకు కుదిరినప్పుడు టైం తీసుకొని దానికి ఫుడ్ పెట్టడం కానివ్వండి, మంచినీళ్ళు అందించడం కానీ చేయండి. 24 అవర్స్లో ఈ పని చేయడానికి నాకు తెలిసి హార్డ్లీ 10 minutes కన్నా కూడా ఎక్కువ టైం పట్టదు. దయచేసి యానిమల్స్ని అలాగే స్ట్రీట్ డాగ్స్ని ఆదరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీలో ఎవరికైనా TAROT CARD READING course కానివ్వండి, లేదా క్రిస్టల్ అంటే లెర్నింగ్ అబౌట్ క్రిస్టల్స్ అంటే ఏంటి, అవి ఒక మనిషి జీవితంలో ఎలాంటి మంచి ప్రభావాల్ని మనకి కావలసిన మన మేనిఫెస్టింగ్, మనకి విష్ ఫుల్ఫిల్మెంట్ ఏ విధంగా చేసుకోవచ్చు, మనకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి ఎలా బయటపడచ్చు, ఎలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్కి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్రిస్టల్స్ని ఎలా యూస్ చేసుకోవాలి, వాటితో హీలింగ్ ఎలా చేయాలి, అలాగే లామాఫెరా హీలింగ్ కానివ్వండి, స్విచ్ వర్డ్స్ థెరపీ కానివ్వండి, కొన్ని రకాల స్విచ్ వర్డ్స్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పద్ధతిలో మనం ఎలా థెరపీ చేయాలనేది కూడా నేర్చుకోవాలని చెప్పి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి క్లాస్కి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై చేసుకోవడంతో పాటుగా క్లాస్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. Thank you so much.